వికారాబాద్ జిల్లా తాండూరు నిరుద్యోగ యువతకు బంగారు భవిష్యత్తు కల్పించడమే తన ధ్యేయమని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది నాడు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున నిర్వహించే మెగా జాబ్ మేళా కార్యక్రమ పోస్టర్ను ఆదివారం నాడు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రముఖ యాభై కంపెనీలతో పదివేల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ డిసిసి రంగారెడ్డి కార్పొరేషన్ ప్రభాకర్ గారికి, ఏఎంసీ చైర్మన్ బాలన్న గారికి, టౌన్ అధ్యక్షులు రామకృష్ణ గారికి,
పదో తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులకు సువర్ణ అవకాశమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రతి నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించడమే తమ ధ్యేయమన్నారు. కావున నాయకులు తమ గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువతను ప్రోత్సహించి ఉద్యోగం పొందేలా కృషి చేయాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండల నాయకులు, యువ నాయకులు పాల్గొన్నారు.
డిసిసి నరసింహ గారికి, వెంకట్ కౌన్సిలర్ గారికి.
ఈ జాబ్ మేళా అనే కాకుండా ప్రతి వేదిక పైన ఐఐటి కాలేజ్ ఇక్కడ స్థాపిస్తున్నాము. మీ పిల్లల్ని అక్కడ చదివించి కంప్లీట్ చేసి నాకు అప్పచెప్పండి, వాళ్ళకి జాబ్ ఇప్పించే బాధ్యత అని చెప్పి ఏకైక ఎమ్మెల్యే అంటే తాండూరు మనోహరన్ననే. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గిట్ట ఆ మాట మాట్లాడలే. ఎవడన్నా వస్తే గెలిస్తే ఏదో డెవలప్మెంట్, మనోహరన్న డెవలప్మెంట్తో పాటు వాళ్ళకి జాబ్ల కొరకని ఆలోచన చేస్తూ ఎడ్యుకేషన్ పర్పస్లో ప్రతి దాంట్లో తాండూరు పైన ఎంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారో మనం గిట్ట ఒక పారి ఆలోచించాలి. ఎవరన్నా చెప్తున్నారంటే ఏదో డెవలప్మెంట్ గురించి వచ్చేది పోయేది అదే చూస్తుంటారు. తాండూరులో నా వారంలో నాలుగు రోజులు తాండూరు ఉన్నా అంటే మూడు రోజులు హైదరాబాద్ ఉన్నా అంటే మన తాండూరు జనాల కొరకు ఆలోచన చేస్తుంటాడు. ఈ యాభై కంపెనీలు తీసుకొస్తుండ్రంటే ఇంతవరకు ఎవరు తెలియలే. ఇంతకుముందు గిట్ట మనోరంజన తెచ్చి కొందరు సెట్ అయిపోయిండ్రు. తాండూరు యూత్కు మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు అని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
ఎమ్మెల్యే మనోహరన్న గారు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మన ప్రాంతానికి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. దీనికి అందరికీ హాజరైనటువంటి పత్రికా సోదరులు, మా మిత్రులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన దగ్గర ఇంత పెద్ద జాబ్ మేళా ఎప్పుడు జరగలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా నిలిచిపోతుంది. ముందు కూడా మన నాయకులు అందరూ కూడా పత్రికా సోదరులే కాకుండా మనమందరం కూడా మన గ్రామాల్లో డబ్బుతోని సాటించి అందరికీ చెప్పవలసిన అవసరం ఉన్నది, మోటివేట్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇది ఉద్యోగాలు వస్తాయో రాదని కాదు, ఒక యాభై కంపెనీలు అంటే మినిమం మ్యాక్సిమం ఒక పదివేల ఉద్యోగాల కోసము ఒక యాభై స్టాల్స్ పెట్టి ఎటువంటి లైన్లు కూడా ప్రాబ్లం లేకుండా అన్నీ అన్న చేస్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా మోటివేట్ చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఆయన చేసినటువంటి ఆశయం నెరవేరుతుంది. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. పత్రికా సోదరులు అందరూ కూడా రాస్తారు, కానీ మన గ్రామాల్లో మన వార్డులలో కూడా మనం అందరం కూడా ఆ డప్పుతో సాటించి ఇరవై తొమ్మిది తారీఖు నాడు మంచి కార్యక్రమం ఉన్నది, మీకు ఉద్యోగాలు వచ్చేది. ఒక హైదరాబాద్ అనే కాకుండా సంగారెడ్డి కానీ, జడ్చర్ల కానీ, మహబూబ్నగర్ కానీ ఎక్కడెక్కడో కంపెనీలు అన్నీ వస్తున్నాయి. కాబట్టి చదువుకు తగ్గ ఉద్యోగాలు అక్కడ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా రావాలని చెప్పి మనం అంతా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేసినట్లయితే ఆయన ఆశయం సాధిస్తుంది, మనం కూడా మన గ్రామాల్లో ఉద్యోగాలు ఇప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరం కృషి చేసి ఇరవై తొమ్మిది తారీఖును దిగ్విజయంగా పదివేల ఉద్యోగాలు మనకు వచ్చేటట్లు, మన ప్రాంతానికి వచ్చేటట్లు. పదివేల ఉద్యోగాలు అంటే మామూలు కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద గవర్నమెంట్లు ఇవ్వడం లేకపోతున్నాయి. ఒక మనం పదివేల ఉద్యోగాలు ఒక్కటే ప్రాంతం, తాండూరు ప్రాంతం అంటే చాలా మంచి ప్రోగ్రాం, అద్భుతమైనటువంటి కార్యక్రమం. కాబట్టి మనమందరం కూడా ఈ దాంట్లో పాల్గొని కార్యకర్తలు అందరం, నాయకులందరూ కూడా గ్రామాల్లో డబ్బులతో సాటించి మాది మా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నారు, మీ బ్రతుకు తెరువు కోసం ఎవరు చేయనటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని మనం ఇచ్చిన మాట ప్రకారం ఇయ్యని మాట ఇదైతే మనకు ఎలక్షన్లో చెప్పలేదు కాబట్టి అయినా అయినా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మనం ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మనమంతా ప్రయత్నం చేసి తప్పకుండా మన వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పించినట్టయితే మనం కూడా ఊళ్ళలో పోతే మనం కూడా మంచి అవకాశం ఇచ్చినట్టుంటది. ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు ఎప్పటికీ కృతజ్ఞత ఉంటారు. మరి బతుకుతూనే మనము ఐదు వేలు పదివేలు ఇస్తే ఏం కానీ ఉద్యోగం ఇచ్చినట్టయితే జీవితాంతం వాళ్ళు సంతోషంగా బతుకుతారని మీ అందరితో కోరుకుంటూ మనం అందరం కూడా ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మీకు మాట ఇస్తున్నామన్నా, తప్పకుండా మనం గ్రామాలకు వెళ్ళి మా మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు వెళ్ళి తప్పకుండా తరలించడానికి ప్రయత్నం చేస్తాం. అందరినీ తీసుకురావడానికి వాళ్ళకి చెప్పి సాటించి అన్ని తీసుకొస్తామని మీకు మాటిస్తున్నామన్నా. మీరు చేసే కార్యక్రమంలో మేము కూడా ఒక చిన్న బిందువులాగా ఒక చిన్న మనుషులం మేము కూడా మీకు సహాయ సహకారంగా ఉండి మీకు మంచి పేరు తీసుకురావడానికి, వాళ్ళకు కూడా మంచిగా బతకడానికి మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తామని మీ అందరితో కోరుకుంటూ మీకు కూడా కృతజ్ఞత వందనాలు. తాండూరు ప్రజలందరితో అందరి మీకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you అన్న, thank you. Congress జై.
గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా జాబ్ మేళా ఏదో ఐదు వందలు రెండు వందలు కాకుండా దాదాపుగా పదివేల మందికి యాభై కంపెనీలతో జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మనం కార్యకర్తలందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలుపాలి. మరి ముఖ్యంగా తాండూరులో ఐదు డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ కళాశాల, మరి పద్దెనిమిది సంవత్సరాలు పైబడినా, ఇరవై ఒక్క సంవత్సరాలు పైబడినా, ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి చాలా మంది ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకొని ఎక్స్ స్టూడెంట్స్, మాజీ స్టూడెంట్స్ వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో మరి టౌన్ ప్రాంతాల్లో దిక్కుతోచని స్థితిగా టాలెంట్ ఉన్నది వాళ్ళకు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఏం చేసుకోలేకపోతున్నారు. అది కాకుండా తాండూరు దూర ప్రాంతం, కర్ణాటక బార్డర్ ప్రాంతం మనకు. కాబట్టి దీంట్లో ముఖ్యంగా నేను కోరేది, దయచేసి ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ప్రింట్ మీడియా, మీరు దీన్ని ఎక్కువగా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తే తప్పకుండా మీరు యువకులకు సేవ చేసినట్టు అవుతుంది. దయచేసి మీ మా యొక్క కోరికను మన్నించి మీరు ప్రెస్ మీడియాలో దాదాపు ఇరవై ఎనిమిది తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క message print media, electronic media, press media ద్వారా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇది ఎందుకంటే సేవాభావంతో చేసే పని, ఇటువంటి పనులు చేసేది చాలా తక్కువ. చాలా మంది డబ్బులు ఉన్నారు. ఇప్పుడు మన ఎంపీ గారే తీసుకోండి, చాలా డబ్బులు ఉన్నాయి అని మంచి ఆలోచన రావాలి కదా, మనిషికి ఆలోచన వచ్చి చేయాలి కదా సర్వీస్ అనేది. మనిషికి సర్వీస్ మోటో కావాలి. ఎప్పుడు సంపాదన అనేది కాదు, మనిషికి సర్వీస్ మోటో కూడా ఇంపార్టెంట్. కాబట్టి ప్రపంచంలో ఈ మనిషికి, ఈ యొక్క దేహానికి చాలా మంది మన పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఎంతో బాధపడుతున్నటువంటి సమయంలో ఒక మంచి సదవకాశాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకొచ్చి పదివేల మంది ఈ యొక్క జాబ్స్ గురించి తీసుకొచ్చిండ్రు. కాబట్టి మనం ఏం పని చేయాలి? కార్యకర్తలము వచ్చి కుర్చీల మీద కూర్చోరాదు, మీ యువకులంతా వాలంటీర్లుగా పనిచేయాలని చెప్పి కూడా నేను కోరుతాను. ఎందుకంటే మనకు నేను ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నా ఎమ్మెల్యే గారికి, కాకపోతే చిన్న ఈ సాగర్ ఏదన్నా మనం కార్డ్స్ చేపించి వాళ్ళందరికీ ఇచ్చి సేవాభావంతో మనం అందరి పిల్లల్ని ఎక్కడ కూర్చోబెట్టాలి, ఆ కంపెనీలకు ఎక్కడికి పంపించాలని చెప్పి ఒక ట్రైనింగ్ లాగా ఆల్రెడీ ఎల్ఎన్ఆర్ సంస్థ ఉన్నది మనకు. అటువంటి ఆ విధంగా మనం అందరినీ పంపించి చేపించి పదివేల మంది అంటే it is not a joke. పదివేల మంది అంటే పదకొండు రావచ్చు, ఎనిమిది రావచ్చు, ఏడు రావచ్చు. వెయ్యి మంది అంటేనే చాలా పెద్దది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చేయాలంటే మనం అందరం కూడా దీంట్లో పాల్గొని అన్నగారి సేవా నిమిత్తమై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దామని చెప్పి చెప్పుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
जो उनतीस को मेला लगने वाला है, जो कि जॉब मेला है, इससे पहले भी हमारे बी मनोहर रेड्डी साहब तांडूर एम एल ए इससे पहले भी एक जॉब मेला लगाए थे, जो कि एक सौ तीस लोगों को जॉब मिल चुकी है। मैं उनका धन्यवाद कहता हूँ बार बार, क्योंकि ऐसे कोई एम एल ए नहीं थे जो कि जॉब लगाते। इससे पहले भी एम एल ए आए, हम फैक्ट्री में देते नौकरी, वहाँ देते नौकरी, यहाँ देते बोल के खाली हाथ बता के चले गए। लेकिन पहले एम एल ए है जो कि जॉब मेले लगा रहे और आने वाले ट्वेंटी सेवन को तो दस हज़ार आदमी का जो है ना जॉब मेला लगने वाला है, ट्वेंटी नाइन को सॉरी। तो आप लोगों से गुजारिश यही है कि गली गली में, टाउन में होंगे, गली में होंगे, मंडल में होंगे, हर जगह जो भी पढ़े लिखे लोग हैं, जो भी डिग्री है, इंटर है, जो चीज़ में जो भी परफेक्ट है, वो लोगों को जो है ना यहाँ जॉब मिलने वाले हैं। कंपलसरी कम से कम दस से पंद्रह बड़े बड़े कंपनीज आने वाले हैं। उनमें ये जो एंट्रेंस है, पचास फिफ्टी कंपनीज आने वाले हैं। तो आप लोगों से अदबन गुजारिश है, बार बार ये रिक्वेस्ट है कि टोटल कॉन्स्टिट्यूंसी तांडूर में कोई ऐसी गली नहीं बचना जहाँ की ये न्यूज़ पहुँचे। खास करके हमारे न्यूज़ वालों को रिक्वेस्ट है कि हर न्यूज़ में, चैनल्स में, पेपर्स में, हर जगह ये न्यूज़ डालें। और हमारे जितने भी कार्यकर्ता है, जितने भी सीनियर लीडर्स है, एक्स काउंसलर्स है, उन सभी से रिक्वेस्ट है कि हर वार्ड में, हर गली में, जहाँ पर भी अब आने वाले आने वाले शाम में या नहीं तो कल पूरे पोस्टर्स भी आने वाले हैं, ये पोस्टर्स भी पूरे हर गली गली में लगाना बोल के मैं रिक्वेस्ट कर रहा हूँ। और जिस तरीके से हमारे सी एम साहब ने कहा है कि जॉब मेले हर जगह पूरे तेलंगाना में करना है और हमारे एम एल ए साहब उस पर खरे उतरे हैं, मैं उनका धन्यवाद करता हूँ। बार बार मैं यही कहता हूँ कि आने वाले दिनों में तांडूर में जो जो भी एम एल ए साहब ने गारंटीज दिए हैं उसे कंपलसरी पूरे करते हुए मैं मैं अपनी तरफ से सभी को ये मेरी तरफ से आप लोगों को ये उम्मीद देता हूँ कि कंपलसरी जो भी काम है कंपलसरी होंगे बोले। जय हिंद, जय कांग्रेस।
ఇంతకుముందు కూడా అన్న ఇదే జాబ్ మీద పెట్టిండు. అప్పుడు నూట ఇరవై నుంచి నూట ముప్పై మంది వరకు వచ్చినాయి ఉద్యోగాలు. అలాగే అక్కడ ఉద్యోగం చెందిన వాళ్ళు కూడా వాళ్ళకు వేరే రూట్ చేసినాక ఇంకా ప్యాకేజ్ ఎక్కువ అయితే వేరే కంపెనీలో కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా ఒక రూట్ చూపిస్తే ఆ రూట్లోకి వెళ్ళి ఒక జాబ్ వచ్చినాక వేరే కంపెనీలు మంచి ఆఫర్ ఇస్తే అక్కడ వెళ్ళిపోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఓన్లీ మహిళలకే ఉండే, ఇప్పుడు మహిళలకు మరియు జెంట్స్ ఇద్దరికి ఉన్నది ఈ అవకాశము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకున్నాను. Thank you.
ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖు మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో మనము అనేక సంవత్సరాలు నీళ్లు నిధులు నియామకాలని చెప్పి నిరుద్యోగులంతా రోడ్డుపైకి వచ్చి కొట్లాడే రోజులున్నాయి. తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాలు మనకు నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇప్పుడు మనకు నిజమైన తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది అంటే ఈ సంవత్సరంన్నర కాలం నుండి మన ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి గతంలో కూడా గవర్నమెంట్ పరంగా పరంగా అనేక జాబులు ఇవ్వడం జరిగింది. మొన్న కూడా మహిళలకు కూడా ఉద్యోగాలు కల్పించడం జరిగింది అన్న ఆధ్వర్యంలో. ఇప్పుడు కూడా భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున నిరుద్యోగులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ
గౌరవ శాసనసభ్యులు తీసుకున్నటువంటి నిర్ణయానికి తాండూరు కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా మంచి అవకాశం. వారి నాయకత్వంలో మరి ఉద్యోగాలు లేవు లేవు అని గత పది సంవత్సరాల నుండి ఎంతో మంది పీజీ చేసినటువంటి మంచి మంచి ఉన్నత విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు కూడా ఎంతో నిరాశ ఉండి, మరి ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రభుత్వ పరంగా కూడా సుమారుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి మన తాండూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇటువంటి ఆలోచన చేయలేరు. చాలా మంది యువకులు బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చాలా మంది పీజీ డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఒక మంచి సదవకాశం. మనమందరం కూడా గ్రామాలలో ఇది మంచి వాళ్ళను ప్రోత్సహించి ఇరవై తొమ్మిది తారీఖు రోజు వినాయక ఫంక్షన్ హాల్లో ఏదైతే ప్రోగ్రామ్ ఉందో పది గంటలకు వారిని అందరినీ ఇక్కడ పంపించేటటువంటి బాధ్యత మనమందరం తీసుకొని వారి జీవితాలకు ఒక మంచి బాటలు, వారు మంచి ప్రయోజకంగా ఎదగాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి
తొమ్మిది తారీఖు రోజు జాబ్ మేళా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అధిక సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి యువకులను తీసుకొచ్చి వాళ్ళని పాల్గొనాలని చెప్పి అందరికీ నాయకులకు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగ సమస్య ఉండొద్దని చెప్పి మన ఎమ్మెల్యే గారు మన కాన్స్టిట్యున్సీ లోపల ఆయన శ్రద్ధతోటి ఇక్కడ ఏర్పాటు చేసింది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు వినియోగం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
దీంట్లో ఏ ఒక్కరిది కాదు. ఈరోజు తాండూరులో జాబ్ మేళా పెడుతున్నామంటే ప్రతి కుటుంబం నుంచి వచ్చే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా వేదిక పైన ఉన్న వాళ్ళం కానీ, పత్రికా విధంగా పత్రికా సోదరులు కానివ్వండి, ముందరున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కానివ్వండి, ఇప్పుడే టీచర్స్ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, మార్వాడి గురించి వాళ్ళ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, గంజ్ అసోసియేషన్తో కూడా మాట్లాడడం జరిగింది, ఆర్యవైశ్య అసోసియేషన్ వాళ్ళతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. అందరు కలిసి రేపు ఇరవై తొమ్మిది తారీఖు నాడు వినాయక కన్వెన్షన్లో తొమ్మిదిన్నర నుంచి ఈరోజు మెగా జాబ్ మేళ అనేది రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు యాభై కంపెనీల పైబడి క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ, నర్సింగ్ చేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ నిరుద్యోగులు, వారికి అందరూ కూడా ఒక మంచి ఉద్యోగ భద్రత ఇవ్వడానికి మనం అందరం కూడా ఏ ఒక్కరు కాకుండా మనం తాండూరులో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కృషి చేసి ఒక మంచి మెగా జాబ్ మేళ. ఎందుకంటే నేను చూసినాను, ములుగులో సీతక్క గారు పెట్టారు, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ మంతే నాకు అది చెప్పింది సీతక్క, చాలా బాగా వచ్చింది మనోరు పెట్టండి. నా దగ్గర ఐదు ఆరు వేల మంది, నేను అనుకుంటే ఏడు రెండు వేలు మూడు వేల మంది వస్తుంటే పది పన్నెండు వేల మంది వచ్చిండ్రు. దాదాపు ఐదు వేలు నుంచి ఆరు వేల వరకు జాబ్లో పోవడానికి సిద్ధంగా అయ్యి వాళ్ళకు జాబ్స్ జాయినింగ్ కూడా అయ్యిండ్రు. ఒక మంచి మనము భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం, ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి తను మాట్లాడినప్పుడు మంచిగా అనిపించింది. అదే మన తాండూరులో పెడితే కూడా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ అన్నప్పుడే నేను గతంలో కూడా పరిగిలో కోచింగ్ సెంటర్ పెట్టాను, ఒక దాదాపు ఒక హండ్రెడ్ డేస్ ఒక మూడు వేల మందికి దాదాపు ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా చాలా మంది అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్, విలేజ్ సెక్రటరీస్ చాలా మంది అయ్యారు. ఎక్కడ వచ్చినా మీ బిఎంఆర్ దాంట్లో చదివినాం సార్, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా చెప్తారు. ఎందుకంటే మనం అక్కడ చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గత three two months back Foxconn company వాళ్ళు కూడా వస్తామంటే వాళ్ళని కూడా ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడ పిలిపించి దాంట్లో మహిళలే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఒకటే కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా దాదాపు ఒక నాలుగైదు వందల మంది వచ్చిండ్రు. దాంట్లో వాళ్ళు సెలక్షన్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. కానీ హైదరాబాద్ ఆడపిల్లలు పోవాలంటే కొంచెం ఇబ్బందికరమే. నూట ఇరవై నూట ముప్పై మంది పిల్లలు పోయారు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు చాలా బాగుంది, మేము ఇంకా కొన్ని రోజులు చేసి వేరేది కూడా మేము చూసుకుంటాం, మాకు ఒక బయటికి వెళ్ళినప్పుడు మాకు కూడా స్కిల్స్ కూడా మాకు కూడా ఒక అవేర్నెస్ వస్తూ ఉన్నది, బయటికి రావడంలో మా నాలెడ్జ్ కూడా పెరుగుతూ ఉన్నది, మంచి ప్రోగ్రామ్ మమ్మల్ని అప్పుడప్పుడు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను గతంలో పరిగణ చేసిన దాన్ని కానివ్వండి, త్రీ మంత్స్ బ్యాక్ మన పాకిస్తాన్ పెట్టినటువంటి దాన్ని కానీ ఇవన్నీ మంచి సక్సెస్ వచ్చినాయి కనుక ఈ మెగా జాబ్ మేళ తాండూరు నియోజకవర్గానికి ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువతకు ఉద్యోగం కల్పించే బాధ్యతగా మనమందరం ఏ ఒక్కరం కాకుండా ఒక మనోహరుడే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరం కూడా కలిసి కట్టుగా రేపు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మాత్రం వాళ్ళందరినీ పార్టిసిపేట్ అయ్యే విధంగా, పార్టిసిపేటే కాకుండా ఇంకా కూడా కంపెనీలలో వచ్చి ఇంకా దానికి సంబంధించినటువంటిది కూడా కాకుండా ఇంకా మాకు చేస్తామని చెప్పి కుతూహలం ఉంటే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు త్రీ మంత్స్ ట్రైనింగ్ కూడా పెట్టి వాళ్ళకు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఏ దాంట్లో అయితే ఉంటుందో, వాళ్ళు ఏదైతే చేస్తామని బాగుంటుందో అని చెప్పి ఆ త్రీ మంత్స్ వాళ్ళకి వచ్చే ట్రైనింగ్ కూడా వసతి కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఆ కంపెనీసే పే చేసుకుంటారు. వాళ్ళతోనే ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి జాబ్ గ్యారంటీగా కంపల్సరీ జాబ్ వచ్చే విధంగా ఆ వెసులుబాటు కూడా చేస్తా ఉన్నాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని కూడా ఆ విధంగా ఆ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు కూడా జాబ్ వచ్చే విధంగా మన వంతు ప్రయత్నం చేద్దాం. మన కాన్సెప్ట్ దీంట్లో అంతే. మన నియోజకవర్గంలో మనం ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పి ఉన్నామో ఆ రోజు చెప్పినట్లనే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే విధంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి వారికి అందరికీ ప్రయత్నం చేద్దాం. దాంట్లో దయచేసి ఇప్పుడు ఉత్తమన చెప్పినట్లు ఏ ఒక్కటి కాకుండా అందరం ఇది ఒకటి ఒక మంచి ప్రోగ్రాంలా అందరి ప్రోగ్రాంగా తీసుకొని దయచేసి వాలంటీర్స్గా నేను అనుకుంటా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి, ముఖ్యంగా దీంట్లో పత్రికా సోదరులది పాత్ర ఎక్కువ కూడా ఉండాలి. మీరే ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి చేరే విధంగా పత్రికా రూపకంగా కానివ్వండి, మన ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్ రూపకంగా కానివ్వండి, మీరు తీసుకెళ్ళవలసినటువంటి ప్రయత్నం మీరు కూడా ఖచ్చితంగా దీనికి దోహదపడాలి. ఈ ఒక్కరోజే కాకుండా మీరు ఖచ్చితంగా అందరికీ జాబ్లు వచ్చే దాంట్లో కూడా ప్రముఖ పాత్ర జర్నలిస్టులే దీంట్లో వహించవలసిందిగా వేదిక ద్వారా మీకు అప్పీల్ చేసుకుంటూ, అదొకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇప్పటికే అందరికి ఆల్ మైనార్టీ వెల్ఫేర్ వాళ్ళకి కానివ్వండి, మా మార్వాడి సోదరులకు కానివ్వండి, వైశ్య సోదరులకు కానివ్వండి, లింగాయత సోదరులకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఆల్ అసోసియేషన్స్, గంజ అసోసియేషన్ కానివ్వండి, గౌడ అసోసియేషన్కి కానివ్వండి, ముదిరాజ్ అసోసియేషన్కి కానివ్వండి, యాదవ సంఘాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఆర్గనైజేషన్ కూడా అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులను తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. అందరినీ మ్యాక్సిమం కంపెనీని తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు ఇచ్చే వెసులుబాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక చక్కటి అవకాశానికి దయచేసి మీరందరూ కూడా ట్వంటీ నైన్త్ రోజు ఉదయమే తొమ్మిది గంటల నుంచి ఒక డిసిప్లిన్గా మన పిల్లలకు అందరూ మన నియోజకవర్గ పిల్లలకి ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇప్పించాలో మీరు కూడా అందరూ కూడా ప్రయత్నం చేసి మ్యాక్సిమం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
జై మనోరన్న, జై మనోరన్న, జై మనోరన్న, మనోరన్న నాయకత్వం, మనోరన్న నాయకత్వం.